Husnabad రాష్ట్రంలోని ఆదర్శ మున్సిపాలిటీగా నిలవడానికి అందరూ కష్టపడి పనిచేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులకు దిశానిర్దేశం చేశారు. పట్టణంలో పెండింగ్ పనులు, పూర్తయిన పనులు, ఇతర అంశాలపై husnabad మున్సిపాలిటీ కార్యాలయంలో అధికారులతో మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. పట్టణంలో జరుగుతున్న సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణాలు, కమిటీ హాళ్లు, ఎల్లమ్మ చెరువు శుద్ధీకరణ, డివైడర్ల మధ్య సెంట్రల్ లైటింగ్, మొక్కల పెంపకం, జంక్షన్ల శుద్ధీకరణ పనులు పురోగతి పై ఆరా తీశారు. పెండింగ్ పనులను ఆలస్యంపై మంత్రి పొన్నం ప్రభాకర్ అసంతృప్తి వ్యక్తం చేశారు. కాంట్రాక్టర్లు పనులు ఆలస్యం చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. సీసీ రోడ్లు పెండింగ్ పనులు డిసెంబర్ ముప్పై ఒకటిలో పూర్తి చేయాలని గడువు విధించారు. ఎల్లమ్మ చెరువు శుద్ధీకరణ అభివృద్ధి పనులు మార్చి ముప్పై ఒకటిలోపు పూర్తి చేయాలని ఆదేశించారు. అలాగే సిద్ధేశ్వరాలయం వద్ద సీసీ రోడ్డు పనులకు టెక్నికల్ ఇష్యూ లేకుండా సమస్య పరిష్కారం చేయాలన్నారు. పద్మశాలి, గౌడ, బంజారా, మైనార్టీ, విశ్వ బ్రాహ్మణ, రెడ్డి, మున్నూరు కాపు, రజక, యాదవ కమ్యూనిటీ హాల్లో పెండింగ్ పనులున్నాయని, ఎస్సీ కమ్యూనిటీ హాల్ పనులు ప్రారంభం కావాల్సి ఉందని తెలిపారు. సమావేశంలో ఆర్డీఓ రామ్మూర్తి, మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.